ధర్మ ధర్మ సకల కళ్యాణ భాజనే యత్ర జాయతే
పురుషస్తమదన్నిత్యం వ్రజామి శరణం హరో.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषां హృది స్థో భగవాన్ మంగళాయతనం హరిః.
లాభస్తే సింధు కావేర్యస్మిన్ సన్నిధిం కురు.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి.
అన్ని గణములకు అధిపతి కవిం కవీనాం, కవులందరికీ అధిపతి ఆయనే. అటువంటి కవి అంటే క్రాంతదర్శి అర్థం మాట. అటువంటి విద్యారంభే వివాహే చే ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య.
ఈశాన్యాం బహిర్దేశే అరిష్ట నిరసనమస్తు.
పాపం తత్ప్రతిహతమస్తు.
శ్రేయస్తదస్తు.
శుక్రాంగారక బుధ బృహస్పతి శనైశ్చర రాహుకేతు సోమ సహిత ఆదిత్య పురో సర్వే గ్రహ ప్రియంద.
విశ్వదో నస్య గుణే
పుణ్యమావద
వంతో బ్రువంతు.
ఆయుష్మదే స్వస్తి.
ఓం స్వస్తి భవంతో బ్రువంతు.
స్వస్తి.
అధ్యామస్తోమో
సనుయామవాచమానో మంత్రో
ముఖసమం కలశాముద్ధరేత్.
భగవాన్ వాస్తోష్పతి ప్రయత.
స్వస్తి పుణ్యాః సమృద్ధిరస్తు.
పురుషశత సంపూర్ణమస్తు.
గోత్రాభివృద్ధిరస్తు.
శాంతి పుష్టిస్తుష్టిశ్చాస్తు.
శుభగో శుభమస్తు.
పునరపి గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
సర్వసంపదస్తు. శుచీవో హవ్యామరుతః
శుచీనాగుం శుచిగుం హినోమ్యధ్వరగుం శుచిభ్యః.
అతేన సత్
భక్తి నావచేగాక సంసార జలధి దాటి చెనగరాదు. ఈ భయంకరమైన ఈ సంసారాన్ని దాటి మనందరం కూడా ముందుకు వెళ్ళాలంటే మన నృసింహస్వామి అనుగ్రహం కలగాలి. సంసార దావాగ్ని జ్వాలలన్నీ నశింపజేసి మనందరికీ కూడా పునరావృతరహితమైన మోక్షాన్ని కలిగించడమే కాదు, మానవ జీవితంలో అపూర్వమైన శాంతి కలిగించి మనందరికీ కూడా అపూర్వమైనటువంటి ఆనందాన్ని, బ్రహ్మానంద అనుభూతి కలిగిస్తాడు పరమాత్ముడు. ఎప్పుడు పరమాత్ముడు చూడండి, 3 గంటల పాటు వీక్షిస్తుంటాం మనందరం కూడా. వీక్షణే మనందరికీ ఆనంద అనుభూతి కలుగుతుంది. పరమాత్ముడు బ్రహ్మానంద స్వరూపుడైన ఈ జగత్తులో అన్నిటి నుంచి మనందరికీ కూడా శాశ్వతమైన ఆనందం కలగదు. ఒక పరమాత్మ దర్శనం. ఎవని అవతారము ఎల్ల భూతములకు సుఖమును వృద్ధియు సొరిది చేయు, ఎవని శుభనామము ఏ ప్రొద్దునుడు వంగ సంసార బంధంబు సమసిపోవు. ఏ అవతారాన్ని చూస్తే జగద్రక్షకుడు ఆయన, అఖిలాండ ఈ జగత్తంతటిని సృష్టించి నడిపించే పరమాత్ముడు ఆయన, జగత్శాసకుడు ఆయన. అటువంటి పరమాత్ముని చూస్తే చాలు ఎవని అవతారము ఎల్లభూతములకి, మనకే కాదు వృక్షములకి 84 లక్షల జీవరాశులన్నిటికీ కూడా పరవశించిపోతుంటాయి. దేవతలు గంధర్వులందరూ కూడా పరమాత్ముడి కళ్యాణాన్ని వీక్షిస్తున్నారు. ఈ ఐఎస్ జగన్నాథపురం వచ్చి మతంగ మహర్షి యొక్క తపఫలము చేత ఆవిర్భవించినటువంటి స్వామివారి కళ్యాణాన్ని వీక్షిస్తూ వారందరూ కూడా పరవశించిపోతున్నారు. అటువంటి పరమానందాన్ని ఆనందాన్ని కలిగించేవాడెవరయ్యా అంటే స్వామియే, జగద్రక్షకుడైన పరమాత్ముడు. అందుకోసమే మానవుడికి ఆధ్యాత్మిక శక్తి చేతనే ఆనందం కలుగుతుంది, అపూర్వమైన పారవస్యం కలుగుతుంది. అటువంటి కళ్యాణోత్సవ కార్యక్రమంలో పుణ్యాహవాచనం చేశారు. కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీతి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత. జలాన్ని ప్రోక్షించారు, వరుణదేవుని ఆవాహన చేశారు, గంగలన్నిటిని కూడా ఆవాహన చేశారు. వేద మంత్రముల చేత పరమాత్ముడు వేదస్వరూపుడు ఆయన ఆ వేద మంత్రముల చేత ఆవాహన చేశారు. తద్వారా ఏమైందంటే అన్ని దిక్కులు కూడా ప్రాచ్యాం దిశేవ ఋత్విజో మార్జ్యంతో చెప్పారు. అన్ని దిక్కులను మార్జనం చేశారు. ఊర్ధ్వాయాం ఆకాశాన్ని మార్జనం చేశారు. మన ఆత్మ శుచ్యర్థం, ఎందుకంటే శరీరం ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు. మానవ శరీరం ఎప్పుడూ కూడా జర్జరీభూతమై నశించి కృషించిపోతుంది. మన ఆత్మ శాశ్వతమైనటువంటి అటువంటి ఆత్మశుద్ధి చేయడం అనేది మానవ జీవితంలో దేనివల్ల సాధ్యం కాదు. ఒక పుణ్యాహవాచన జలము చేతనే మానవుడి యొక్క అపూర్వమైనటువంటి ఆత్మశుద్ధి కలుగుతుందన్నమాట. ఆ జల ప్రోక్షణ వలన ప్రోక్షించారు హిరణ్య పవమాన సూక్తముల చేత అటువంటి అపూర్వమైన జలము చేత మనందరి యొక్క ఆత్మశుద్ధి కలిగి ఆత్మశాంతి కలిగి మనందరం కూడా స్వామివారి కళ్యాణాన్ని అద్భుతంగా వీక్షించే మహద్భాగ్యం కలిగింది. యజమానులందరికీ కూడా పండితులు చెప్పారు, శాంతిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. మానవుడు ఈ జగత్తులో ఏది పొందినా, అధికారాన్ని పొందినా, ఐశ్వర్యాన్ని పొందినా, ఏది పొందినప్పటికీ కూడా పరమాత్ముడికి అనుగ్రహం అది. అటువంటి పరమాత్మ అనుగ్రహం చేత మనం జరుగుతుంటే అంతేగాని నేను సంపాదించానంటే అది నిజము కాదు, మన శరీరమే నశ్వరమైనటువంటిది కదా. అటువంటి పరమాత్ముడి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని కలిగించే అపూర్వమైనటువంటి పుణ్యాహవాచన కార్యక్రమాన్ని మనందరం కూడా వీక్షించాము. అటువంటి స్వామివారి కళ్యాణోత్సవంలో ప్రతిదీ కూడా వేదము నిర్ణయించినట్లుగా ఇంతమంది మహాపండితులు కూర్చున్నారు. వీరందరూ కూడా పూర్వమైన వేద పాఠశాలలో చదివి వేదస్వరూపులైనటువంటి కళ్యాణోత్సవాన్ని, జగద్రక్షకుడైన స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఇంత అద్భుతంగా జరుగుతుంటే వినడం చేతనే మనందరి యొక్క పాపములన్నీ కూడా విఘ్నౌగత విధ్వంస. అటువంటి కళ్యాణోత్సవాన్ని వీక్షిస్తున్నాం అందరం కూడా. గోవిందా.
ते सवनेषु प्रवास्याय च गर्धभगवन्निन्द्रसुन्वते।
గోవిందా! జగద్రక్షకుడైన స్వామివారికి రక్షాబంధన కార్యక్రమం జరుగుతున్నది. గోవిందా గోవిందా! ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా! స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమంలో స్వామివారికి యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం జరుగుతున్నది. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం. గోవిందా గోవిందా! నోరు నొవ్వంగా హరికీర్తి వాడే నోరు నొప్పెట్టే విధంగా హరినామస్మరణ చేయాలి. గోవిందా గోవిందా గోవిందా
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి ఐఎస్ జగన్నాథపుర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకవల్లి సహిత లక్ష్మీ నృసింహస్వామి వార్ల దివ్య కళ్యాణ మహోత్సవ సమయములు ద్వారకా తిరుమల దేవస్థానం వ్యవస్థాపక ధర్మకర్తలు శ్రీ రాజా సూరానేని వెంకట సుధాకరరావు బహద్దూరు జమీందారు వార్ల దంపతులు స్వామి వార్లకు భక్తితో సమర్పించినటువంటి మధుపర్కద్వయం.
గోవిందా! అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి స్వామివారి యొక్క పాదపద్మాలు నమస్కరించి మనందరం కూడా, అలాగే జమీందారు గారు, ఎంతో మంది మహానుభావులందరూ కూడా ఈనాటి స్వామి వైభవానికి కారకులు వారందరూ కూడా. అటువంటి స్వామివారి యొక్క పాదపద్మాలు నమస్కరించి పరమాత్ముడు మనకి అన్నీ ఇచ్చాడు. ఆయన ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, సరి ఇన్ని ఇచ్చాడు పరమాత్ముడు. మనందరం పరమాత్ముడికి ఇవ్వగలం. అటువంటి పరమాత్ముడి యొక్క పాదపద్మాలు భక్తితో నమస్కరించి స్వామికి సమర్పిస్తున్నటువంటి అపూర్వమైనటువంటి మధుపర్కములు. గోవిందా
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి ఐఎస్ జగన్నాథపుర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకవల్లి సహిత లక్ష్మీ నృసింహస్వామి వార్ల దివ్య కళ్యాణ మహోత్సవ సమయమందు తమ భక్తులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు స్వామివార్లకు భక్తితో సమర్పించినటువంటి మధుపర్కద్వయం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి ఐఎస్ జగన్నాథపుర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకవల్లి సహిత లక్ష్మీ నృసింహస్వామి వార్ల దివ్య కళ్యాణ మహోత్సవ సమయమందు తమ భక్తులు ద్వారకా తిరుమల దేవస్థానం కార్యనిర్వహణాధికారి భద్రాజీ గారి దంపతులు సమర్పించినటువంటి మధుపర్కద్వయం.
విశ్వక్తేన మిత్రావరుణాదజేషే సుమంగళీరియం వధూరిమాగోతమేత పశ్యత సౌభాగ్యవత్యై దత్వాయాథా సంవేద.
జగన్మాతల్నిచ్చి ఎవరికైనా కన్యాదానం చేసేదంటే జగన్మాతల్నిచ్చి స్వామికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన పరమాత్మ నుంచి కన్యాదానం చేస్తున్నారు. ఈ కన్యాదానం వీక్షించడం వల్ల మహాసంకల్పం అద్భుతంగా చెప్పింది. మానవుడు శతకృత పుణ్యఫలావాప్త్యర్థం 100 యజ్ఞాలు చేస్తే ఎంత మహత్తరమైన పుణ్యం కలుగుతుందో అంత మహత్తరమైన పుణ్యం కలుగుతుంది. అలాగే మానవుడికి ఏ జన్మలు ఎప్పుడు ఎలా ఉంటుందో, మరొక జన్మ ఏముందో మనందరికీ తెలియదు. అటువంటి అనేక జన్మాంతర కృతమైనటువంటి సకల పాపములు పరిహరింపజేసే ఒక మహత్తరమైన శక్తి ఎవరికి ఉన్నదయ్యా అంటే కన్యాదానానికి ఉన్నది. ఈ కన్యాదానాన్ని వీక్షించడం చేత మనందరం కూడా కలియుగంలో కొన్ని యజ్ఞములు లేవు. అశ్వమేధ యజ్ఞం చేయడం కుదరదు. ఈ కలియుగంలో కొన్ని యజ్ఞాలు చేయడం సాధ్యం కాదు. మరి ఎలా అయింది మానవుడికి ముక్తి అంటే స్వామివారి కళ్యాణోత్సవంలో అమ్మవారినిచ్చి కన్యాదానం చేస్తే చాలు.
అనేక రకమైన 100 యజ్ఞములు చేసేటువంటి పుణ్యం కలుగుతుంది. మానవుడు చెప్పారు 21 తరాలు ధరించబడతాయి. అశపూర్వేషాం దశాపరేషాం మధ్వంశానాం మాతృవంశానాం. ఈ కన్యాదాన కార్యక్రమం వల్ల 21 తరాలు ధరించబడతాయి. అలాగే మన 21 తర మన వంశమే కాదు, మాతృవంశానాం తల్లి యొక్క వంశం కూడా ధరించబడుతుంది. నరకం చాలా నరకేభ్య ఉత్తీర తెలే సూర్యమడమని చెప్పింది కన్యాదానం చేయడం వలన. అచింత్యాశక్తి అనే పరమాత్ముడు అచింత్యుడు ఆయన. అటువంటి పరమాత్ముడు ఈ జగత్తు రక్షిస్తుంటాడని చెప్పి ఈ జగత్తు విశేషాలని చెప్పారు. అలాగే అనేక జన్మసు ఇహ జన్మనే చేయ తక్షణ పర్యంతం బాల్య యవ్వన కౌమార వార్ధకేషు రహసి ప్రకాశనే చన్నారంటే అనేక జన్మలందు చేసిన పాపములన్నీ కూడా ఈ జన్మలో బాల్య యవ్వన కౌమార వర్ధకేషు రహసి ప్రకాశనేచ ఆవర్తనావర్త మహాపాతకములను కూడా నశింపజేసింది కన్యాదానం. మానవుడికి ఉత్తీరతలే సూర్యమండల పర్యంతం ఈ కన్యాదానం వీక్షించడం చేత మనందరికీ కూడా సూర్యచంద్రులు ఉన్నంత కాలము కూడా శాశ్వతమైన పుణ్యలోక ప్రాప్తి కలిగించే అపూర్వమైనది కన్యాదానం. అటువంటి కన్యాదానం అందరం కూడా భక్తి ప్రపత్తులతో వీక్షిద్దాం. గోవిందా.
భరణీర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే కన్యే మిమాగ్రతో భూయాః కన్యే మే దేవి మార్షయోః కన్యే మే సర్వతో భూయాస్త్వత్థానాం మోక్షమాప్నుయాత్. విశ్వంభరా పంచభూతాः సాక్షిణ్య సర్వదేవతాः ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం ధారణాయ వై. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రేదోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. శ్రీరూపేషా మయా కన్యా తుభ్యం శ్రీధర రూపిణే దేవస్య త్వా సవితః ప్రథమే జయ అశ్వినోర్బాహుభ్యాం భూషోహస్తాభ్యాం
ఆదధే
ప్రజాపతయే కన్యా తేనామృతత్వమస్యాం వయోదాత్రే వయోమహ్యమస్తు ప్రతిగృహీత్రే క ఇదం కస్మాద్ కామః కామాయ కామో దాతా కామః ప్రతిగృహీత కామేన పుత్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతతే ఏషా తే కామదక్షిణా.
అక్రూరచ్చ విభీషణో భవద్రువ పుణ్యాధికౌ వైష్ణవౌ పాయాద్వో భగవాన్ పురాణ పురుష.
త్వహ శర్మ యచ్చతో
గోవిందా
తిష్ఠాశ్వమిదం జగతో
గోవిందా
ధ్రువో రాజా విషామయో
వెంకటరమణ గోవిందా
పర్వత ఇవావిశాచలిః
గోవిందా.
రాష్ట్రముధారయా అధరే క్షేత్రాన్ని సంజయంతు ధ్రువం ధ్రువేణ హవిషా. అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ హవిషా. అయం చ బ్రహ్మణస్పతిః. ధ్రువంతే రాజా వరుణో.
లగ్నాష్టకాలు చెప్పారు, పాపౌఘ విధ్వంస అని. ఈ లగ్నాష్టకాలు వినడం చేతనే మానవుడి యొక్క సకల పాపములు విధ్వంసమవుతాయి. అటువంటి అపూర్వమైనటువంటి జగన్మాత అయినటువంటి అమ్మవారు ఇద్దరి కూడా, శ్రీదేవి భూదేవి ఇద్దరి కూడా జగత్కర్త అయినటువంటి జగత్ కళ్యాణకర్త అయినటువంటి నిత్య కళ్యాణ చక్రవర్తి అయిన స్వామివారి ఆ శిరస్సున అక్షతారు ఆ జీలకర్ర బెల్లం పెట్టి అపూర్వమైనటువంటి సుముహూర్త కార్యక్రమాన్ని మనందరం వీక్షించాం. జగన్మాతల మెడలో స్వామివారు అలాగా మాంగళ్యధారణ చేస్తున్నారు. గోవిందా గోవిందా గోవింద గోవిందా. జగత్ కళ్యాణ చక్రవర్తి ఆయన, జగత్శాసనకర్త ఆయన, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన, జగదానంద కారకుడు ఆయన. అటువంటి పరమాత్ముడు జగన్మాతల యొక్క సీమయందు మాంగళ్యధారణ చేస్తూ అపూర్వమైనటువంటి గోవిందా. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతున ఈ లోకమంతటినీ కూడా రక్షించే పరమాత్ముడు ఆయన. ఎందుకంటే ఈ మాంగళ్య ధారణ ఉంటే ఈ జగత్తంతా కూడా సకల సౌభాగ్యాలు లభించాలి. జనులందరూ క్షేమాన్ని, సౌఖ్యాన్ని, ఆయుష్ను, ఆరోగ్యాన్ని కలిగించే జగత్ కళ్యాణకర్త ఆయన. అటువంటి స్వామి జగన్మాత మెడలో ఆ అలంకారం చేస్తే అపూర్వమైన దృశ్యం అది. గోవిందా జగన్మాతలు జగత్కర్త అయిన పరమాత్ముడు అక్షతారోపణం చేస్తున్నారు.
రామస్య ద్రవ్యామి
గోవిందా.
పశూనాగోరూపమన్నస్య
స్వామి జగన్మాతల శిరస్సు ఆరోపణం చేస్తున్నారు.
దక్షిణా
గోవిందా.
యజ్ఞస్య కామ్యపురః కామేత్యగ్నిర్వదతే తథేతి వాయురాహతతో అంతే చ సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్తత్సత్యమావరన్ అజో యజ్ఞస్య దక్షిణా యో మే కామః సమృద్ధ్యత శవో మే కామః సమృద్ధ్యత యజ్ఞో మే కామః సమృద్ధ్యత.
కామస్య దక్షిణానందో స్యాభాగవేహవాన్ మోదః ప్రమోద ఆనందః పుష్పయోరమేతః కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమాగోచం ఆపः సత్యమోమితి ఓరాగో రూపమన్నస్య శ్రీశ్రీకామ్యతే శ్రీపురుష ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యప్రిరः కామేత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తతో అంతే చ సత్యం చంద్రమాః సత్యమోమితి సత్యమాభరన్ అజో యజ్ఞస్య దక్షిణా. ఓం ప్రజాపతః ప్రజాయసః ప్రజాపతః కామస్య దక్షిణానందో దేహవాన్ మోదః ప్రమోద ఆనందః పుష్పయోర్మహితః సత్యేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనదశ్చిత్తమాగోచం సత్యమోమితి ఓం రూపమన్నస్య శ్రీపురుషకామ్యతే కామస్యాపతిష్ఠితేహవాన్ శ్రీపురుషప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యప్రిరः కామేత్యగ్నిర్వదతి.